శ్రీ సత్యసాయి జిల్లా gudibanda పట్టణం పోలీస్ స్టేషన్ వద్ద డీఎస్పీ బాజీజాన్ సోమవారం సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ రోళ్ల మండలానికి చెందిన తిమ్మరాజు అనే వ్యక్తి రైతు సంఘాల నుండి 14 నూర్పిడి యంత్రాలను లీజుకు తీసుకుని తిరిగి ఇవ్వకుండా అమ్ముకున్న వ్యక్తిని అరెస్ట్ చేసినట్లు తెలియజేశారు. పోలీసులు నిందితుడిని అరెస్ట్ చేసి యంత్రాలను రికవరీ చేశామని తెలిపారు. యంత్రాలు యజమానుల డాక్యుమెంట్ పోలీస్ స్టేషన్లో ఇచ్చి యంత్రాలు తీసుకెళ్లారని డీఎస్పీ తెలిపారు.
సత్యసాయి జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ మాధవరెడ్డి ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు మరియు నా పర్యవేక్షణలో మడకశిర రూరల్ ఇన్స్పెక్టర్ రాజ్ కుమార్ మరియు gudibanda ఎస్ఐ మునిప్రతాప్ మరియు వారి సిబ్బంది చంద్రశేఖర్, ప్రకాష్, కానిస్టేబుల్ హరి, హర్నాథ్, వెంకటేష్, భాస్కర్, శివానంద్, నరేష్, పాతన్న, రఫీ, హోంగార్డ్స్ జగన్నాథ్ నాయక్, చంద్ర, రామప్ప, ఉమేష్లు కలిసి ఈరోజు వారి police station, Gudibanda police station crime number 82/24లో ముద్దాయి అయినటువంటి తిమ్మరాజు, సి తిమ్మరాజు, తండ్రి పేరు చంద్రప్ప, ఇతనిది హునిసెకుంట గ్రామము, రొల్ల మండలము. ఇతన్ని అదుపులోకి తీసుకొని అతన్ని విచారించగా అతని వద్ద ఇక్కడ gudibanda మండలంలో మందలపల్లిలో ఓ పలసమణి అనేటటువంటి యంత్రాన్ని మోసపూరితంగా వాళ్ళ దగ్గర అద్దెగాని చెప్పి తీసుకొని పోయి అతను సొంతానికి వేరే వాళ్ళకి అద్దెలకు పెట్టి వాడుకుంటూ ఉన్నాడు. అతన్ని పట్టుకుంటే అతని దగ్గర నుంచి ఇంకా ఈ 4 జిల్లాల్లోని ఇంకా 13 మిషన్లు వీటికి సంబంధించిన ఇవి బయటపడ్డాయి. ఆ 13 మొత్తం 14 మిషన్లని రికవరీ చేసి వాడిని అరెస్ట్ చేయడం జరిగింది. మొత్తం వీటి విలువ వచ్చేసి సుమారు 70 లక్షల రూపాయల విలువ వరకు ఉంటుంది. ఈ ఎంత రైతుల్ని, రైతు సంఘాలని మోసం చేసి, రైతులు ని మోసం చేసి ఈ మిషన్లన్నీ ఎత్తుకొని పోయినాడు ఇతను. ఇతన్ని మిషన్లన్నీ ఎత్తుకొని పోయి అతని స్వలాభం కోసము అతను రైతులందరినీ మోసం చేసి అతను స్వలాభం కోసం వీటిని వాడుతూ ఉన్నాడు. అతను పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. అతని వద్ద నుంచి మొత్తం 14 పలసమణి మిషన్లను రికవరీ చేయడం జరిగింది. ఈ యొక్క రికవరీలో మంచి ప్రతిభ కనపరిచినటువంటి మడకశిర సిఐ గారికి, ఎస్ఐ గారికి మరియు వాళ్ళ సిబ్బందికి రివార్డ్స్ కోసము ఎస్పీ గారికి సిఫార్సు చేయడం జరుగుతుంది. వాళ్ళకి రివార్డ్స్ కూడా.